Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాళ మనం వచ్చేసి కృష్ణా జిల్లా గుడివాడ దగ్గరలో ఉన్న దోసపాడులో ఉన్నామండి. ఇవాళ నేను మీకు ఒక అందమైన ఇంటిని చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా చూసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంటికి వచ్చేసి 2 ఎంట్రన్స్ గేట్స్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇది ఒక ఎంట్రన్స్ గేట్, అట్లానే ఇటు సైడ్ ఒక ఎంట్రన్స్ గేట్ ఉందన్నమాట. మనకి ఎదురుగా వచ్చేసి ఇక్కడ చిన్న డాబా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎవరైనా వస్తే కనుక ఉండటానికి అని చెప్పి సపరేట్ గా కట్టారు. మనం ఫస్ట్ ఇక్కడ బయట కొన్ని చెట్లు ఉన్నాయి, ఇవి చూసేసి వెనక ఉన్న ఇంటికి వెళ్ళిపోదాము. ఏ మామిడి అంటే చిత్తూరు మామిడి.
ఇది చిత్తూరు మామిడి,
ఇది ఓ అది అటు సైడ్ ఓ చిన్న రసాలా.
బంగినపల్లి రసం, చిన్న రసాలు.
అయితే మీరు ఇంకా సమ్మర్ లో మామిడికాయలు కొనుక్కోనక్కర్లేదు, అయితే అన్ని ఇక్కడే ఉన్నాయి. పూల చెట్లు ఎక్కువ పెట్టలేదా ఆంటీ?
ఏ మల్లి చెట్లు అయ్యి దుయ్య వేసామమ్మా, ఇక నీళ్లు పెడితే కానీ.
ఇవేం పూలు ఆంటీ? ఇవి వెరైటీగా ఉన్నాయి.
అయ్యే పూలమ్మా నాకు తెలియదు, ఏ గన్నేరు అంటారు.
అవునా, బాగున్నాయి బాగున్నాయి పూలు. మీకు తెలిస్తే కనుక పేరు కామెంట్ చేయండి. బాగున్నాయి కానీ చాలా పిందెలు ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకొంచెం పెద్ద అయితే బాగుంటాయి. అవి కొబ్బరి చెట్లు. ఇంకా ఇలా పక్క నుంచి వెనక్కి వెళ్తే కనుక మనకి ఇక్కడ కూడా చెట్లు ఉన్నాయండి. అలానే కోళ్ళు కూడా కనిపించాయి ఇందాక.
కోళ్ళు అక్కడ ఉన్నాయి.
కోళ్ళు అక్కడ ఉన్నాయి. ఇవి కోళ్ళు చూసారు కదా, చాలా పుంజులు అనుకుంటా కదా అంటే, ఒకటి పుంజు పిట్ట.
ఒకటి పుంజు ఒకటి పెట్ట.
ఆహా, చాలా పెద్దగా ఉన్నాయంటే పందెం కోళ్ళ.
పందెం కోడేనమ్మా అది.
ఆహా, చాలా బాగున్నాయి. మచిలీపట్నం ఎక్స్ప్రెస్ కాదు కదా, విజయవాడ ట్రైన్ కదా,
విజయవాడ కాదమ్మా, ఇది కొండవీడు అంటారు ఎక్స్ప్రెస్.
కొండవీడు ఎక్స్ప్రెస్సా? ఆహా కదా.
అటు వెళ్ళిపోద్ది పైకి,
ఏం చేయదులే పాపం, అది తిరుగుతుంది అంతే, ఏం చేయదు. అది చూడు పాపం ఎంత చిన్నగా ఉందో.
ఏం చేయదు.
కనిపిస్తున్నాయా ఇట్లా? ఇవి చెట్లు మా స్కూల్ దగ్గర బాగా ఉండేవంటి చిన్నప్పుడు. చిన్నప్పుడు ఇవి కాగిత పూలు అంటారు. అవును,
ఏంటి బోగన్ విల్లానో ఏంటో అంటారు.
బోగన్విల్లా. ఆహా, అదే అసలు మా స్కూల్ దగ్గర బాగా ఉండేవి బందర్లో, ఎన్ని చెట్లు ఉండేయో. ఇదిగో సొరకాయ. ఈ రౌండ్ సొరకాయలు బాగుంటాయి కదా అంటే రుచి.
నల్లయ్య అని
ఇవి బాగుంటాయి, బోరకాయల కన్నా ఇవి రుచి ఎక్కువ ఉంటాయి. అవును, సొరకాయలు.
నల్లకాయలు
అదే సొరకాయ కనిపిస్తుంది కదండి, అదే.
తెల్లకాయల కన్నా ఈ టేస్ట్గా ఉంటాయి అందరూ అడుగుతారు, అందుకే.
అవును అవును.
Starting లో చూసాం కదండి. ఇంకా అలా చుట్టూ తిరిగి వస్తే ఇలా తాటాకిల్లు అనమాట. ఆంటీ వాళ్ళు వచ్చేసి ఇక్కడే ఉంటారు తాటాకింట్లోనే. ఇటు సైడ్ చెట్లు చూసాం కదా, ఇటు సైడ్ నుండి ఎంట్రన్స్ అనమాట. ఇలా ఎంటర్ అయితే కనుక ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ మంచం ఉంది. ఇక్కడ వచ్చి ఇలా ర్యాక్ వచ్చిందండి బట్టలు పెట్టుకోవటానికి. అట్లనే ఇక్కడ అద్దం చూసారు కదా, పూర్వం ఇలాగే పెట్టుకునే వాళ్ళు. ఇట్లా ముందుకొచ్చి ఉంటాయి కదా ఇటువరకు మనకి అద్దాలన్నీ కూడాను ఇలా చెక్కతో చేసి ఉంటాయి. ఇట్లా చెక్కది కొట్టించేసి ఇక్కడ పెట్టారనమాట అద్దాన్ని. అలానే ఇటు సైడ్ మనకు వచ్చేసి ఫ్రిడ్జ్ ఉంది ఇక్కడ. ఇంకా మనకి ఇటు వచ్చేసే పాటికి ఇట్లా ఈ గుమ్మం మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. అలానే ఇటు సైడ్ వంటగది ఇవన్నీ ఇక్కడికి వచ్చేసాయి మనకి. ఇటు సైడ్ పెట్టుకున్నారు అన్నీ. ఇక్కడ చూసారు కదా, వంటకు సంబంధించిన అన్ని ప్లేట్స్ ఇలా పెట్టుకునే మనకి ర్యాక్ వస్తుంది కదా, అలా ర్యాక్ వచ్చింది. ఇక్కడ కాఫీ పొడి ఇవన్నీ ఇట్లా వచ్చేలా పెట్టుకున్నారు. ఇక్కడ స్టవ్ స్టీల్ది మనకి ఇదివరకు మోడల్ ఉంటుంది కదా స్టీల్ స్టవ్ అలా అన్నమాట. ఇవే బాగుంటాయండి మన గ్లాస్ స్టవ్ల కన్నా కూడా, ఇవైతే ఎక్కువ నాళ్ళు మన్నుతాయి. ఇలా ఇక్కడ కింద ర్యాక్స్ వచ్చినాయి అన్నమాట. అట్లానే ఇక్కడ ఒక కిటికీ వచ్చింది. ఇది ఓపెన్ చేసుకుంటే మనకి బయట వైపు గాలి వస్తూ ఉంటుంది కదా అలా అన్నమాట. అట్లానే ఇటు సైడ్ అల్మారా వచ్చింది, చెక్క అల్మారా అన్నమాట. మొత్తం సామాన్లన్నీ కూడా చక్కగా నీట్గా దీంట్లోకి వెళ్ళిపోతాయి. అలానే ఇటు సైడ్ బీరువా వచ్చింది, బీరువాను. అలానే ఇంకొక పెద్ద చెక్క అల్మారా ఉందన్నమాట. బోల్డ్ అన్ని సామాన్లు పడతాయండి ఈ చెక్క అల్మారాలో. ఒకసారి తీయనా అంటే పర్లేదుగా.
తీయమ్మా. ఓకే పాయండి.
చూసారు కదా ఎన్ని సామాన్లు పట్టాయో మొత్తము. అసలు ఊర్లో ఏంటంటే మనకి స్టీల్ సామాన్లు బాగా పంచి పెడతా ఉంటారు కదా అంటే కదా, అట్లా బోల్డ్ ఉన్నాయి మొత్తం స్టీల్ సామాన్లు. ఇవే మంచిదండి, స్టీల్ వాడటమే మంచిది మనకి. ప్లాస్టిక్ వీటికన్నా కూడా గాజు స్టీల్ సామాన్లే మంచిదన్నమాట. చూసారు కదా ఎన్ని స్టీల్ సామాన్లు ఉన్నాయో మొత్తం అది. అలానే ఇక్కడ మంచం, అలానే వెనక తలుపు వచ్చింది మనకి. ఇందాక వెనక చెట్లు అవి చూసాం కదా, చక్కగా కాసేపు తీసుకుంటే చల్లగాలి వస్తుంది. ఎండాకాలం అయినా కూడా చాలా చల్లగా ఉంటుందండి ఇల్లంతా కూడాను. ఇలాంటి ఇల్లు ఇప్పుడు ఎక్కువ మనకు కనిపించట్లేదు పల్లెటూరుల్లో అయినా కూడా దాదాపు.
ఇక ఉండవమ్మా ఎప్పుడైనా
ఓ అయితే సంవత్సరం సంవత్సరం ఇవి మళ్ళీ మార్చుకుంటూ మారు వరిగడ్డి.
తాటాకులు మారం, వరిగడ్డి.
ఆహా, అయితే అంటే పైన తాటాకులు దానిపైన వరిగడ్డి వచ్చిందనమాట.
వరిగడ్డి.
ఆహా, అందుకే బాగా చల్లగా ఉంటది అయితే ఇల్లు. అవును. ఇటు పక్కన మనకి ఇంకొక రూమ్ వచ్చిందండి.
ఇక్కడ ఒక బీరువా ఉంది. అలానే ఇక్కడ ఒక ర్యాక్ ఉందన్నమాట. మొత్తం ఇలాగ బుక్స్ కానీ ఏవైనా కూడా అన్ని పెట్టేసుకోవచ్చు. చాలా ఇది ఐరన్ ర్యాక్ అండి, చాలా గట్టిగా ఉంది. ఇది చెక్క బల్ల చూసారు కదా ఎంత స్ట్రాంగ్ గా ఉందో. మనకి కంప్యూటర్ టేబుల్స్ ఉంటాయి కదా, కొంచెం ఇంచుమించు ఆ మోడల్లో ఉందన్నమాట. అన్నీ కూడా మనకి ఇంట్లో చూస్తే ఈ మడత మంచం కానీ, ఈ చెక్క బల్లలు కానీ, ఈ ఐరన్ ర్యాక్లు అవని, అలానే అల్మారాలు మనకి చెక్క అల్మారాలు అవని, అలానే ఈ మంచాలు చూసారు కదా, అన్నీ కూడా మనకి పాత మోడల్ వండి అన్నీ కూడాను మనకి ఇంతవరకు ఎప్పుడో. అలానే ఈ అల్మారాలు చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు కనిపించే వాటికి పూర్వపు వాటికి చాలా తేడా ఉంటుంది. అలానే కిటికీలు చూడండి, అన్నీ కూడా మనకి ఇదివరకు మోడల్లో ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఇట్లాగా పైన కింద వస్తాయి చూసారా, ఇట్లాంటి కిటికీలు అన్నమాట. ఒక గదిలో 3 సెట్ల కింద వచ్చినాయి అండి కిటికీలే మనకి. అవి తీస్తే కనుక చాలా వెలుతురు వస్తుంది, అలానే గాలి కూడా స్వచ్ఛంగా వస్తుంది ఇంట్లోకి. అలానే ఇక్కడ దూలాలు బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఆ పైన తాటాకు, అలానే తాటాకు పైన మనకి వరిగడ్డితో నేసారంట, అందుకే చాలా చల్లగా ఉంటుంది ఇల్లు. హాల్ నుండి చూసారు కదా, హాల్ నుండి ఇట్లా ఇటువైపుకి వస్తే ఇంకొక గది వస్తుందండి. మీరు ఆరాగా చూస్తే కనుక తెలుస్తుందండి, ప్రతి గది నుండి గదికి వచ్చేటప్పుడు తలుపులు ఎలా ఉన్నాయో అలానే మనకి బయటకు వెళ్ళే ద్వారాలు కూడా ప్రతి గదికి మనకి బయటకు వెళ్ళే ద్వారాలు సపరేట్ ఉన్నాయన్నమాట. అలానే ప్రతి గదిలో మన కిటికీలు కూడా అంతే, ఇట్లా పైన కింద వచ్చేసి ఇలా 3 సెట్ల కింద కిటికీలు ఉన్నాయి. ఈ గది ఒక్కటి సీలింగ్ చేయించారండి, ఎందుకంటే ఏసీ పెట్టారు కదా. ఈ అల్మారాకి మొత్తం పాత స్టైల్లో ఉంది కదా. అలానే ఇక్కడ చూసారు కదా, పడకుర్చీ కూడా ఉంది, టీవీ పెట్టుకుని, అలాగే టీవీ టేబుల్ అది వచ్చిందనమాట. అంటే ఈ ఇల్లు కట్టి ఎన్నేళ్ళు అయిందండి?
80 సంవత్సరాలు ఉన్నాయి.
80 సంవత్సరాలు అయిందా?
నాకు తెలిసిన కాడి నుంచి, నాకు వచ్చిన కాడి నుంచి ఇల్లు ఉందమ్మా.
అవునా?
అమ్మా, ఈ మంచం మా నాయనమ్మదమ్మా.
80 ఏళ్ళు అయితే. మీ నానమ్మ గారు మంచివా? అవునా? ఏంటి ఇప్పటికీ ఉంది ఇంత స్ట్రాంగ్ గాను అసలు.
అంటే మేము చెక్కించాము ఇక.
చెక్క మార్చారు అంతే మధ్యలో. అదే
అవి వెనకటే కదా, టేకు మంచాలుగా అట్టగా ఉంటాయి.
అదే అందుకే అంత స్ట్రాంగ్ గా ఉన్నాయి. అయితే ఈ టేబుల్స్ అన్ని అంతేగా పాతవే కదా అయితే అప్పటి.
ఆ టేబుల్ కూడా పాత, అది ఉంటది 60 సంవత్సరాల దగ్గర ఆ టేబుల్.
చూసారు కదండి, ఈ ఇల్లు వచ్చేసి చక్కగా వెనక అంతా చుట్టూ పొలాలు ఉన్నాయి, పొలాల దగ్గర ఉందన్నమాట ఇల్లు. అందుకే స్వచ్ఛమైన గాలి, చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు ఇక్కడ. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.